అప్పటి నుండి రూపం అదృశ్యంగా ఉంటుంది మరియు ఒకరితో కలిసిపోవడంతో అదృశ్యమవుతుంది. ఇప్పుడు దాని రచనలు కాలక్రమేణా విచ్ఛిన్నమై ఉన్నాయి. ఏకత్వం దోషరహితంగా మారుతుంది మరియు కాలక్రమేణా అన్ని స్థలం ఒకేలా ఉంటుంది. ఆయన ఎవరినైనా ఏదైనా సృష్టిస్తాడు. ఆయన ఇష్టప్రకారం వారికి నామరూపాలు ప్రసాదిస్తాడు మరియు జన్మించిన వారికి సృష్టికర్త గురించి తెలియకుండా చేస్తాడు. ఇంకా పుట్టబోయేవారు శూన్యంలాగానే ఉంటారు, కానీ ఆయనలో ఉంటారు మరియు ఆయన కోరుకున్నప్పుడు పుట్టాలని కోరుకుంటారు. రాబోయే కాలంలో లాగా అన్నీ వ్యక్తమయ్యే ముందు తాను ఏమి సృష్టిస్తాడో, ఏమి నాశనం చేస్తాడో ఆయనకు తెలుసు. కానీ ఆయన జన్మించని ఫలం అజ్ఞానం మరియు ఆయన అనుగ్రహం లేకుండా ఏమీ చేయలేవు. మన తండ్రిలోని అంతరాళం అంతా ఉనికిలో లేకుండా సృష్టించిన వ్యక్తి నుండే వచ్చింది. పేర్లు లేనివాడికి చిగురు ఉండదు మరియు అతను ఉనికిలోకి వచ్చాడని ఊహించినప్పటికీ అతను ఆగిపోతాడు, ఎందుకంటే నిజంగా ఉనికిలో లేనివాడు ఎప్పటికీ దోషరహిత జీవి యొక్క సంపూర్ణతలోకి రాలేడు. అప్పుడు అతను తనను తాను ఎలా భావించుకున్నాడు? రాత్రిపూట నీడలు మరియు దయ్యాల వలె ఉనికిలోకి వచ్చే వ్యక్తిగా. కానీ అతని భయంపై కాంతి ప్రకాశించినప్పుడు అతను ఏమీ లేనట్లు చూస్తాడు. కాబట్టి వారు తమ తండ్రిని అజ్ఞానంలో ఉన్నారు, అతను వారికి కనిపించడు. భయం, గందరగోళం, అసమతుల్యత, సందేహం మరియు కలహాల ద్వారా లెక్కలేనన్ని భ్రమలు ఉన్నాయి. బాధాకరమైన కలలతో నిండిన భారీ నిద్రలో మునిగిపోయిన ఊహాత్మక ఆత్మలు అవి సహాయం లేకుండా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుండవచ్చు లేదా ఇతరులను వేటాడేందుకు వస్తాయి. దెబ్బలు కొట్టడం లేదా వాటిని స్వీకరించడం, ఎత్తుల నుండి పడటం లేదా గాలిలో ఎగరడం, హంతకుడు లేకుండా చంపబడటం లేదా రక్తంతో కప్పబడిన వారి స్నేహితులను చంపడం. ఈ పీడకలలతో బాధపడేవారు మేల్కొన్నప్పుడు వాటిని ఏమీ లేనట్లుగా చూస్తారు, ఎందుకంటే తామే ఏమీ కాదు. అజ్ఞానాన్ని వదులుకున్న వారి మార్గం అలాంటిది, అర్థం లేని కలలా ఉంటుంది. వారి తండ్రిని గూర్చిన జ్ఞానం ఎంతో విలువైనదిగా మహిమాన్వితమైన సూర్యోదయంలా వస్తుంది. ప్రతి ఒక్కరూ ఒక లోతైన లోయలో ఉన్నట్లుగా జీవించారు. తెలియక నిద్రపోయి మేల్కొనుట, మంచిని గ్రహించడంపై అతను తండ్రి వద్ద తిరిగి వచ్చినప్పుడు పునరుద్ధరించేవాడు ధన్యుడు. ఆధ్యాత్మికంగా అంధుల దృష్టి వారిని మేల్కొల్పడానికి పరిశుద్ధాత్మ వారిని చాలా త్వరగా వెంబడించాడు. నేలపై నిస్సహాయంగా పడి ఉన్న వారి వైపు తన చేయి చాపి ఇంకా మేల్కొనని వారిని పైకి లేపాడు. వారి తండ్రిని మరియు ఆయన కుమారుడిని ఎలా తెలుసుకోవాలో ఆయన వారికి చెప్పాడు. వారు యెషువను చూసినప్పుడు, విన్నప్పుడు ఆయన ప్రియమైన వ్యక్తిని ఎలా ఆస్వాదించాలో, అనుభూతి చెందాలో ఆయన వారికి చూపించాడు. యెషువా వారి తండ్రి గురించి, అంటే తెలియని అర్థం కాని వ్యక్తి గురించి బోధించడానికి వచ్చినప్పుడు ఆయన వారిలో అర్థాన్ని, చర్యను మరియు సంకల్పాన్ని ఊదాడు. చాలామందికి వెలుగును వెల్లడించాడు. తక్షణమే వారు ఆయన వైపు తిరిగిరి. భౌతికవాదులు, బహిష్కృతులు మరియు అతని సారూప్యతను చూడలేకపోయారు మరియు అతనిని తెలుసుకోలేకపోయారు. ఆయన శారీరక రూపంలో అడ్డంకులు లేకుండా వచ్చాడు, ఎందుకంటే స్వచ్ఛత అజేయమైనది. ఆయన తన పరిపూర్ణ వాక్యాన్ని వెల్లడించడం ద్వారా మన తండ్రి హృదయంలో ఉన్న దాని గురించి మళ్ళీ కొత్త సిద్ధాంతాన్ని వెల్లడించాడు. వెలుగు వెలిగినప్పుడు ఆయన పెదవుల ద్వారా, ఆయన స్వరం ద్వారా సమస్త జీవకోటికి నూతన జన్మ లభించింది. ఆయన వారికి అవగాహన, కరుణ మరియు విముక్తి యొక్క అవగాహనను అందించాడు. మన తండ్రి యొక్క అపరిమితత్వం మరియు గొప్పతనం నుండి ఆత్మశక్తి ప్రవహించి శిక్ష మరియు హింసను అంతం చేసింది, ఎందుకంటే కొందరు ఆయన ముఖకాంతి నుండి దారి తప్పిపోయారు. దయ అవసరమైన వారు అబద్ధంలో మరియు బానిసత్వంలో పడిపోయారు. ఆయన తన బలంతో ఈ శత్రువులను ఓడించి తన బోధనలతో వారికి జ్ఞానోదయం కలిగించాడు. జ్ఞానం నుండి అజ్ఞానంలోకి తప్పిపోయిన గొర్రెలకు ఆయన మార్గం అయ్యాడు. ఆయన అన్వేషకులకు గొప్ప అన్వేషణ, కూలిపోయే వారికి పునాది, పాడైన వారికి దోషరహితం, సురక్షితంగా ఉన్న 99 మందిని విడిచిపెట్టి దారి తప్పిన దానికోసం వెతికిన మంచి గొర్రెల కాపరి ఆయన. తప్పిపోయిన గొర్రె దొరికినప్పుడు అతను 99 సంవత్సరాలు సంబరాలు చేసుకున్నాడు. ఎడమ చేతిలో పట్టుకున్న సంఖ్య ఇంకొకటి దొరికినప్పుడు 100 అనేది కుడివైపున ఉన్న సంఖ్య, అది ఎడమవైపు లోపించిన దానిని ఆకర్షించి కుడివైపున ఉంచుతుంది. 100 అంటే ఆరోగ్యాన్ని సూచిస్తుంది. అది మన తండ్రి సంఖ్య. గుంటలో పడిపోయిన గొర్రెల కోసం సబ్బాతు రోజున కూడా అతను శ్రమపడ్డాడు. వారు అంతర్లీనంగా సత్యాన్ని తెలుసుకుని అంతర్గత జ్ఞానపుత్రులుగా మారేలా ఆయన వారిలో కొత్త జీవితాన్ని ఊదాడు. రక్షణ పనిచేయకుండా నిషేధించే సబ్బాతు ఏమిటి? రాత్రి తెలియని పగటి వెలుగు నుండి మరియు అస్తమించని సూర్యుని నుండి, ఎందుకంటే అది దోషరహితమైనది. హృదయపూర్వకంగా నేనే పరిపూర్ణమైన రోజు మరియు నాలో ఆ వెలుగు నివసిస్తుంది, అది ఎప్పటికీ అస్తమించదు. అలాంటి వారికి సత్యాన్ని బోధించండి, వెతకండి. అబద్ధం ద్వారా గోతిలో పడిపోయిన వారికి జ్ఞానం ఇవ్వండి. జారిపోయిన వారందరి వైఖరిని స్థిరంగా ఉంచి హృదయంలో వికారంగా ఉన్న వారందరికీ ముక్తకంఠంతో సహాయం చేయండి. ఆకలితో అలమటిస్తున్న వారికి అన్నం పెట్టండి. అలసిపోయిన వారికి విశ్రాంతిని ప్రసాదించండి. లేవాలనుకునే వారందరినీ లేపండి. మేల్కొల్పాలనుకునే వారందరినీ మేల్కొల్పండి. ఎందుకంటే మీరు వెలుగులోకి తెచ్చిన అవగాహన శక్తి పనిచేస్తే అది మరింత శక్తివంతమవుతుంది. మీ స్వంత నిజ స్వరూపంపై శ్రద్ధ వహించండి. మీ చిన్న స్వభావం నుండి మీరు తిరస్కరించిన దానికోసం సమయం వృధా చేయకండి. మీరు వాంతి చేసుకున్న దాని వైపు తిరిగి వెళ్ళకండి. క్షయం కలిగించే చిమ్మటలు లేదా పురుగుల వలె ఉండకండి, ఎందుకంటే మీరు వాటిని ఇప్పటికే వెళ్ళగొట్టారు. సాతానుకు ఇల్లు కట్టవద్దు. మీరు ఇప్పటికే ఆ రాక్షసుడిని ఓడించారు. దాదాపు పడిపోయిన అడ్డంకులను ఏర్పరిచే వాటిని పట్టుకోకండి. నీతిమంతుల కంటే అక్రమదారులే దహనం చేయవలసిన వారు. అది దయలేని ప్రదేశంలో మన సంకోచాన్ని చిన్నదిగా చేస్తుంది. ఈ సంకోచం పొందినప్పుడు ఆయన లోపించిన ప్లెరోమాను ఆవిష్కరించాడు. సత్య వెలుగును కనుగొనడం అది స్థిరంగా ఉండటం వల్ల ఉద్భవించింది. అందుకే యెషువా వారి మధ్యలో ఉన్నాడని ప్రస్తావించబడ్డాడు. తద్వారా సందిగ్ధంలో ఉన్నవారు లోపలికి తిరిగి రావచ్చు మరియు ఆయన వారిని తన విలువైన లేపనంతో అభిషేకించవచ్చు. ఆ లేపనం మన తండ్రి యొక్క అనంతమైన కరుణ మరియు బేషరతు ప్రేమ. దానిని ఆయన వారికి అందజేస్తాడు. ఆయన అభిషేకించిన వారు దోషరహితులుగా మారారు. పూర్తి జాడీలలో లేపనం లభిస్తుంది. కొరత ఉన్నందున జాడీలో లేపనం ఖాళీ అవుతుంది మరియు లేపనం పూయబడింది. ఆయన శ్వాస స్వస్థతను ఆకర్షిస్తుంది. దాని స్వంత శక్తి ద్వారా లోపం లేని వారికి ముద్రను విరగొట్టాల్సిన అవసరం లేదు లేదా లేపనం ఉపయోగించాల్సిన అవసరం లేదు. చట్టవిరుద్ధుడు ఒంటరిగా పనిచేస్తాడు. వారి మంద మధ్య నీతివంతమైన పని మన తండ్రి చిత్తాన్ని చేయండి. మనమందరం అతని నుండి వచ్చాము. మా తండ్రి ఉత్కృష్టుడు. ఆయన సంకల్పం ప్రయోజనకరమైనది. మీరు శాంతిని పొందేలా ఆయన మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకున్నాడు. ఆయన పిల్లలు ఆయన ధూపం, ఆయన ముఖ కృపయై ఉన్నారు కనుక ఆయన మీ క్రియలను లక్ష్యపెట్టుచున్నాడు. మన తండ్రి తన సువాసనను ప్రేమిస్తాడు మరియు దానిని ప్రతి చోట వెల్లడిస్తాడు. అది పదార్థంతో కలిసి తన కాంతి మరియు శాంతిపై సుగంధాన్ని ప్రసాదిస్తుంది. ఆయన దానిని ఆకారం మరియు ధ్వని కంటే ఉన్నతంగా చేస్తాడు. ఆ సుగంధాన్ని ఆస్వాదింపజేసేది ఇంద్రియాలు కాదు, కానీ శ్వాస. అది ఆయన సువాసనను తన వైపుకు ఆకర్షించుకుని తనలో ఇముడ్చుకుంటుంది. అతను దానిని భద్రపరిచి అది మొదట ఉద్భవించిన దాని అసలు ఇంటికి చల్లగా మారిన ప్రాథమిక సువాసనకు తిరిగి బదిలీ చేస్తాడు. ఇది ఒక సూక్ష్మ రూపం, ఒకప్పుడు ద్రవంగా ఉండే మంచు లాంటిది, కానీ పీల్చినప్పుడు వేడెక్కుతుంది. చల్లని సువాసన ద్వంద్వత్వం నుండి వస్తుంది. కాబట్టి విశ్వాసం వచ్చి విభజనను కలిగిస్తుంది మరియు యెషువలో నివసించే దైవత్వం యొక్క తీవ్రమైన వేడిని, ప్రేమ యొక్క ప్లెరోమాను ముందుకు తెస్తుంది. కాబట్టి చలి ఎప్పటికీ తిరిగి రాదు మరియు ఏకత్వం మరియు దోషరహిత ఆలోచన ఉంటుంది. పైనుండి మోక్షం కోసం ఎదురు చూసే వారికి ఇది ప్లెరోమా వాగ్దానం. వారు ఎదురు చూస్తున్న ఆశ వేచి ఉండటంలోనే ఉంది. నీడ లేకుండా కాంతిని పోలి ఉన్నవారికి ప్లెరోమా దాని మార్గంలో ఉంది. ఆ కొరత మన తండ్రి అపరిమితత్వం వల్ల కాదు. ఆ కొరతను తీర్చడానికి ఆయన సమయం ఇస్తాడు. ఎవరు చెప్పినప్పటికీ ఎవరు చెప్పనప్పటికీ లోపరహితుడు ఈ వైపు రావాలి. కానీ మా లోతుగా తండ్రి ప్రేమ విశాలమైనది మరియు అబద్ధం అనే భావన ఆయనలో లేదు. విశ్వాసం అనేది పడిపోవచ్చు, కానీ ఆయనను మరియు ఎన్నుకొనబడిన మరియు తిరిగి వచ్చే వ్యక్తిని తెలుసుకోవడంలో మళ్ళీ నిలబడగలదు. ఇది మెటోనోయియా. కాబట్టి దోషరహితత ఊపిరి పీల్చుకుంది మరియు పడిపోయిన వారి పాపాలను తరిమికొట్టి విశ్రాంతిని పొందింది. క్షమాపణ అనేది వెలుగులోనికి లేకపోవడం ప్లెరోమా మాట. వైద్యుడు వ్యాధి ప్రబలంగా ఉన్న చోటికి పరిగెత్తుతాడు, ఎందుకంటే అది అతని ఇష్టం. ఒక లోపాన్ని భరించేవాడు దానిని దాచడు, ఎందుకంటే మరొకరికి లేనిది మరొకరికి ఉంటుంది. కాబట్టి లోటు లేని ప్లెరోమా అది తనకు తానుగా అందించే దానిలో ఏదైనా లోటును పూరిస్తుంది. కాబట్టి మనం కృపను పొందవచ్చు, ఎందుకంటే మనకు కృప లేనప్పుడు కృప లోపించింది. వారికి లేనిది మన దోషరహిత తండ్రి తిరిగి నింపుతాడు. అతను మంచివాడు. అతని తన మొక్కలు తెలుసు, ఎందుకంటే వాటిని తన సొంత తోటలో నాటినది ఆయనే. ఇప్పుడు ఆయన ఏదెను ప్రశాంతతకు నిలయంగా మారింది. ఇది మన తండ్రి చిత్తంలోని దోషరహితత మరియు ఇవి ఆయన ధ్యానం యొక్క మాటలు. ఆయన మాటల్లో ప్రతి ఒక్కటి ఆయన చిత్తం నుండి వస్తుంది. ఆయన వాక్యాన్ని బహిర్గతం చేయడంలో ఆయన మొదటి ధ్యానం యొక్క లోతు ద్వారా వారు ప్రశాంతంగా ఉండగా నిశ్శబ్ద కృప యొక్క ఒకే మాటను మాట్లాడే మనస్సు వెలువడింది. దీనిని ఆలోచన అని పిలిచేవారు, ఎందుకంటే అది ఆవిష్కరించబడటానికి ముందే అవి దానిలోనే ఉన్నాయి. అది మొదటిది. కోరిన వాని సంకల్పం దానిని కోరినది. ఆయన చిత్తమే మన తండ్రి నివసించేది మరియు అది సంతృప్తి చెందుతుంది. ఆయన లేకుండా ఏది జరగదు. ఆయన సంకల్పం లేకుండా ఏది జరగదు. అది అంతు చిక్కనిది. ఆయనను ఎవరూ తెలుసుకోలేరనే సంకల్పమే ఆయన గుర్తు. ఆయనను తెలుసుకునేలా ఆయనను పరిశోధించడం కూడా సాధ్యం కాదు. ఆయన కోరుకునేది అది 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 ఎలోహింను వెతుకుతూ మన తండ్రిని కోరుకునే దారిలో ఉన్నవారికి నచ్చకపోయినా కూడా, ఎందుకంటే ఆయనకు వాటి ప్రారంభం మరియు ముగింపు అన్నీ తెలుసు. వారి చివరలో ఆయన వారిని నేరుగా విచారిస్తాడు. ముగింపు అంటే దాగి ఉన్న మరియు మన తండ్రి అయిన ఆయన గురించిన జ్ఞానాన్ని చివరిగా పొందడం. ఎవరి నుండి జననం వచ్చింది మరియు అన్నీ ఎవరికి తిరిగి వస్తాయి. వారు ఆయన పవిత్ర నామం యొక్క వైభవం మరియు ఆనందం నుండి బయలుదేరారు. మన తండ్రి పేరు కుమారుడు. తనలో నుండి వచ్చిన వ్యక్తికి మొదట పేరు పెట్టినది ఆయనే మరియు ఆయనే అతనే. ఆయనే అతనే. ఆయన చుట్టూ ఉన్నదంతా ఎవరికి చెందినదో ఆయనే. ఆయనే మన తండ్రి. అతని పేరు, అతని కుమారుడు, అతను తెలిసి ఉండవచ్చు. ఆయన నామం కనిపించదు, ఎందుకంటే అది కనిపించని వాటి యొక్క రహస్యం. అది ఆయనతో నిండిన చెవులకు వస్తుంది. మన తండ్రి నామం ఉచ్చరించలేనిది, కానీ ఆయన కుమారుని ద్వారా అది మనకు తెలుస్తుంది. పేరు గొప్పది. ఆయన పవిత్ర నామాన్ని ఎవరు ఊహించగలరు? నామమును కలిగి ఉన్న మన తండ్రి మరియు నామం నివసించే ఆయన కుమారులు మాత్రమే. మన తండ్రి పుట్టలేదు కాబట్టి ఆయన మాత్రమే యుగాలను సృష్టించే ముందు తన నామాన్ని తన కోసం సృష్టించుకున్నాడు. తద్వారా తండ్రిగా తన నామం ప్రభువుగా పరిపాలించవచ్చు. అదే ఆయన నామం సత్యం. ఆయన దోషరహిత శక్తి ద్వారా నియంత్రణలో స్థిరంగా ఉంటుంది. అతని పేరు పదాలు లేనిది. ఆయన నామంలో కేవలం పేర్లు ఉండవు, అది కనిపించదు. ఆయన ఆ నామాన్ని తనకు మాత్రమే ఇచ్చుకున్నాడు, ఎందుకంటే ఆయన మాత్రమే తనను తాను తెలుసుకోగలడు మరియు పేరు పెట్టే శక్తి ఆయనకు ఉంది. ఎందుకంటే లేనిది పేరు లేనిది, కానీ ఉన్నవాడు జీవిస్తాడు, ఒక పేరుతో ఉన్నాడు మరియు అది ఆయనకు మాత్రమే తెలుసు. తండ్రి, కుమారుడు, ఆయన నామం. ఆయన దానిని ఎప్పుడూ విషయంలో దాచలేదు, కానీ అది కుమారుని కోసం జీవించింది. అతను మాత్రమే పేరు పెట్టాడు. పేరు తండ్రి, ఎందుకంటే ఆ నామం కూడా కుమారుడే. మన తండ్రిలో తప్ప దైవిక దయకు పేరు ఎక్కడ దొరుకుతుంది? ఒక వ్యక్తి తన పొరుగువాడిని తనకు ముందే ఉన్నవానికి ఎవరు పేరు పెట్టగలరు అని అడుగుతాడు. పిల్లలకు తల్లిదండ్రుల నుండి ఎవరు పేరు రానట్లుగా ముందుగా మనము ఆ పేరుకు అర్థం ఏమిటి అనే విచారణను కొనసాగించాలి. ఇది నిజంగా మన తండ్రి నుండి వచ్చిన పేరు కాదు, నిజమైన పేరు. ప్రతి పేరు పెట్టబడిన విధానం ప్రకారం ఇతరులు ఇచ్చినట్లుగా అతనికి ఆ పేరు క్రెడిట్ మీద రాలేదు, కానీ ఇది నిజమైన పేరు. ఆయనకు దానిని ఇవ్వడానికి ఎవరూ లేరు, ఎందుకంటే ఆయన పేరు లేనివాడు, అర్థం కానివాడు, తెలియనివాడు, దోషరహితుడు. తన గురించి మాత్రమే మాట్లాడే సమయం వరకు ఆయనకే ఆ నామాన్ని ఉచ్చరించడానికి మరియు దానిని తెలుసుకోవడానికి అధికారం ఉంటుంది. తనకు ప్రియమైన నామం తన కుమారుడు అని ఆయనకు ఇష్టమైనప్పుడు ఆయన అతనికి లోతు నుండి వచ్చినవాడు అని పేరు పెట్టాడు. యెషువా దాచిన రహస్యాల గురించి మాట్లాడాడు. మన తండ్రి పరమాత్మ అని తెలుసుకోవడం, అధర్మం లేకుండా ఉండడం. కాబట్టి ఆయన ఎక్కడి నుండి వచ్చాడో, ఎక్కడ విశ్రాంతి తీసుకుంటాడో బోధించటానికి తనను తాను సిద్ధం చేసుకున్నాడు. మరియు ప్లెరోమా యొక్క వైభవం గురించి, దాని పరిమాణం గురించి బోధించటానికి ఆయన తండ్రి మరియు ఆయన దైవిక గొప్పతనం, అతను వచ్చిన ప్రదేశం మరియు అతను ధృవీకరించబడిన రాజ్యం గురించి అతను త్వరగా తిరిగి వస్తాడు. మన్నా మరియు పెరుగుదలను పొందుతాడు మరియు ప్లెరోమాలో తన నివాసాన్ని పొందుతాడు. మన తండ్రి నుండి వచ్చే కిరణాలన్నీ ప్లెరోమాలు మరియు వాటిని తన స్వరూపంలో సృష్టించిన వాడే మూలం. ఆయనే వారి విధిని నిర్ణయించాడు. ప్రతి ఒక్కటి వారి స్వంత సంకల్పం ద్వారా తిరిగి వచ్చేలా సృష్టించబడింది. ఎందుకంటే వారు తమ చిత్తాన్ని వారి మూలాన్ని ఎక్కడ ఉంచుతారో అక్కడ ఆయన వారిని వారి తండ్రి యొక్క గొప్ప ఆధ్యాత్మిక ఎత్తులకు ఎత్తివేస్తాడు. వారు తమ భారాన్ని ఆయన తలపై వేసుకుని ఆయన ముఖాన్ని ముద్దులతో పలకరించినట్లుగా స్వాగతిస్తూ అండగా నిలుస్తారు. అయినప్పటికీ వారు అంత ఉన్నతంగా లేరు కాబట్టి వారు ఎల్లప్పుడూ ఈ విధంగా ప్రవర్తించరు. అయినప్పటికీ వారు తమ తండ్రి మహిమలో లోటు లేదు. వారు తమ తండ్రిని అల్పుడని లేదా కఠినమైన వాడని లేదా కోపానికి గురి చేసేవాడని భావించలేదు. కానీ ఆయన దుష్టుడు, కదలలేనివాడు మరియు ఉన్నతుడు అని తెలుసుకోలేదు అని అవి ఉద్భవించక ముందే అన్ని స్థలాలను తెలుసుకోవడం మరియు బోధించాల్సిన అవసరం లేకుండా ఉండటం. ఆయన అపరిమితమైన గొప్పతనాన్ని ఇప్పటికే కొంత అభిరుచి ఉన్నవారి తీరు ఇది. వారు తమ కోసం ఎదురు చూసే దోషరహితునికి హృదయపూర్వకంగా హాజరవుతున్నప్పుడు వారు నరకానికి దిగరు, అసూయ, బాధ మరియు మరణాన్ని అనుభవించరు. వారు సత్యం చుట్టూ శ్రమించకుండా లేదా వక్రీకరించబడకుండా శాంతితో విశ్రాంతి తీసుకుంటారు. ఎందుకంటే వారు సత్యవంతులు. వారి తండ్రి లోపల ఉన్నాడు, వారు ఆయనలో ఉన్నారు. ఆయన దోషరహితుడు. ఆయన కృపలో అవిభక్తంగా దేనిలోనూ లోటు లేకుండా పరిపూర్ణ శాంతితో ఆత్మలు పునర్జీవించబడి వారు తమ సొంత మూలాన్ని కనుగొనడంలో శ్రద్ధ వహిస్తారు మరియు వారి ఆత్మకు నష్టాన్ని భరించరు. ఇది ధన్యుల ద్వీపం, ఇది వారి బంగారు భూమి. ఆయన స్థానంలో ఉన్న నేను వేరే దేని గురించి మాట్లాడటం సరికాదని మిగిలిన వారు అర్థం చేసుకోవాలి. నేను అక్కడ నుండే వచ్చాను మరియు హాజరు కావడం సరైనదే. మన అందరి తండ్రికి ఎల్లప్పుడూ మరియు మా నిజమైన సోదరులు నిరంతరం కుమ్మరించే ఆయన షరతులు లేని ప్రేమ నుండి ప్రయోజనం పొందేవారు. ఎందుకంటే ఆయన వారి మధ్యలో నివసిస్తున్నాడు. వారు సత్యంలో ప్రదర్శిస్తారు మరియు నిత్య జీవితంలో నివసిస్తారు మరియు ఆయన దోషరహిత కాంతిని చూస్తారు. ఆయన హృదయంలో మరియు ప్లెరోమాలో నివసించే వారి తండ్రి విత్తనంతో నిండి ఉంటుంది. అయితే ఆయన పరిశుద్ధాత్మ ఆయన నివసించే వ్యక్తిని జరుపుకుంటుంది మరియు గొప్ప చేస్తుంది. అతను మంచివాడు. ఆయన సంతానం దోషరహితులు, ఆయన నామాన్ని భరించడానికి అర్హులు. ఆయన మన తండ్రి, మేము అతని పిల్లలు. అతను ఎవరిని ప్రేమిస్తున్నాడు?